వనపర్తి జిల్లా పానగల్ మండల కేంద్రంలో స్నేహ చికెన్ ఫీడ్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఫ్రీ చికెన్ ఎగ్ మేళా నిర్వహించారు. ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ వ్యాధిన పడి అధిక సంఖ్యలో కోళ్లు చనిపోవడంతో జనాలకు ఉడకబెట్టిన చికెన్ తినడం వల్ల ఎలాంటి రోగాలు రావని అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సనా సంస్థ వారు దాదాపు ఐదు వందల కేజీల చికెన్ ఉడికించి ఫ్రై చేసి జనాలకు పంచిపెట్టారు. సంస్థ మార్కెటింగ్ డైరెక్టర్ మాట్లాడుతూ చికెన్ తినడం వల్ల ఎలాంటి రోగాలు రావని అవన్నీ సోషల్ మీడియాలో వస్తున్న వదంతులు ఎవరు నమ్మకూడదని తెలిపారు. ఏడు వందల డిగ్రీల సెల్సియస్ టెంపరేచర్ వద్ద ఉడికించిన చికెన్ గుడ్లు తినడం సురక్షితమన్నారు. ఇంత టెంపరేచర్ వద్ద ఉడికించడం వల్ల బర్డ్ ఫ్లూ వైరస్ చనిపోతుందని అన్నారు. మాంసప్రియులు చికెన్ గుడ్లు నిర్భయంగా తినొచ్చని అన్నారు. దీంతో ప్రజలు ఫ్రీ చికెన్ కోసం ఎగబడ్డారు.
చెప్తున్నాను. ఇంత ముందుకు కరోనా వచ్చినప్పుడు ఇట్లా భయం లేపారు. అప్పుడు ఐదు వేల కోళ్ళు ఉచితంగా ఇచ్చిన ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి తిన్నా ఏం ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు ఉచితమైన ఇస్తున్నాం మేము చికెన్, గుడ్లు, బిర్యానీ. దీని చికెన్ తిన్నా ఏం ఇబ్బంది లేదు అని చెప్తున్నా నేను. బాగా తినొచ్చు.
నా పేరు జ్ఞానశేఖర్ అండి, ప్రీమియం చిక్ ఫీడ్స్ రీజనల్ హెడ్ మాట్లాడుతున్నాను. గత గత నెల రోజులుగా వచ్చి చికెన్ మీద, గుడ్ల మీద వచ్చేసి అసత్య ప్రచారం అనేది జరుగుతూ ఉంది. ఈ అసత్య ప్రచారం వల్ల జనంలో వచ్చేసి ఒక భయాందోళన అనేది గురవుతుంది. ఈ చికెన్ తినాలా వద్దా అనేది పెద్ద అనుమానం అనమాట జనానికి. ఈ అనుమానంతో చాలా వరకు వచ్చి చికెన్ తినకుండా ఆపేస్తున్నారు. అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అని చెప్పేసి మేము ఈ రోజు వచ్చేసి పానగల్లో సనా చికెన్ షాప్ వాళ్ళ ఆధ్వర్యంలో ఉచితంగా మూడు వందల కిలోల చికెన్, పదహైదు వందల గుడ్లు, దాంతోపాటు బిర్యానీ వచ్చేసి ఉచితంగా సరఫరా చేస్తున్నాం అనమాట. ఎక్కడ కూడా వచ్చేసి మనకు ఆ బర్డ్ ఫ్లూ అనేది లేదు అని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నారు. దానివల్ల మనుషులకి ఎఫెక్ట్ లేదని కూడా చెప్తున్నారు. ఇది ఊరికే వదంతులు మాత్రమే, ఎలాంటి భయం లేదు. చికెన్ గుడ్లు తినడం వల్ల వచ్చేసి మనకు హాని జరగదని చెప్పేసి మేము చెప్తున్నాము. ప్లస్ వచ్చేసి మీరు దాన్ని నమ్మకండి. సోషల్ మీడియాలో వచ్చేది హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసి రాంగ్. అది ఏది కూడా వచ్చేసి వాళ్ళకు ఏ పని లేకుండా చేసేటోళ్ళ ఇదనమాట. అంతేగాని దాంట్లో నిజం లేదు, వాస్తవం లేదు. చికెన్ గుడ్లు తినండి, ఆరోగ్యం.
నరేంద్ర, ప్రీమియం చిక్ ఫీడ్స్లో గత మూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. గత నెల రోజుల నుంచి నెల నుంచి రెండు రోజులు రెండు నెలల క్రితం నుంచి సోషల్ మీడియాలో కోళ్ళు చనిపోతున్నాయి, కోళ్ళు చనిపోతున్నాయి, బర్డ్ ఫ్లూ వల్ల చనిపోతున్నాయి, ఈ కోళ్ళు మనం తింటే మనకు బర్డ్ ఫ్లూ వస్తుంది, ఆ బర్డ్ ఫ్లూ వస్తే మనం జ్వరం హాస్పిటల్కి వెళ్తాము అని బాగా వదంతులు వస్తున్నాయి. W H O guidelines and C D C guidelines ప్రకారం మనం చికెన్ని డెబ్బై నాలుగు డిగ్రీ సెంటీగ్రేడ్లు హాఫ్ మినిట్ ఉడికిస్తే ఎటువంటి వైరస్ అయినా చనిపోతుంది. అది చికెన్ కానీ గుడ్లు కానీ, గుడ్ల నుంచి కానీ చికెన్ నుంచి కానీ మనకి ఎటువంటి రోగాలు రావు. ఈ సోషల్ మీడియాలో వచ్చే దాని ప్రకారం బర్డ్ ఫ్లూ వస్తే మనకి ఇంతకుముందు చికెన్ గున్యా ఇలా వస్తాయి, దానివల్ల మనం ఆరోగ్యాలు పాడైపోతాయి అని వదంతులు వస్తున్నాయి. అవన్నీ రాంగ్. అవన్నీ ప్రూవ్ చేయడానికే మేము ఈరోజు ఇక్కడ పాన్గల్లో చికెన్ మేళా అరేంజ్ చేశాము. ఈ చికెన్ మేళాలో ఫ్రీగా చికెను మరియు ఎగ్స్ సప్లై చేస్తాము. మన ఇండియన్ కంట్రీస్లో మనకి ప్రోటీన్ డెఫిషియన్సీ ఎక్కువ పల్లెటూరులో ఉంటుంది. మనకి ఎక్కువగా వచ్చేది పాలు, గుడ్లు మరియు మాంసం నుంచి ఎక్కువ ప్రోటీన్ సోర్స్ వస్తుంది. దాంట్లో ఇప్పుడు ఈ చికెన్ బర్డ్ ఫ్లూ అని వదంతులు సృష్టించడం వల్ల పల్లెటూరులో అంగన్వాడీస్లో ఇప్పుడు ఎగ్స్ అనేది బంద్ చేశారు. అంటే కంప్లీట్గా స్టాప్ చేశారు. ఈ గుడ్లు స్టాప్ చేయడం వల్ల పిల్లల్లో ప్రోటీన్ పోషకాహార లోపం వస్తుంది. సో దాన్ని అధిగమించడం కోసం ఈ చికెన్ మేళాలు కండక్ట్ చేసి చికెన్ తింటే ఏం కాదు అని మేము ప్రూవ్ చేస్తున్నాము. మేము తింటున్నాము. డైలీ చికెన్లో డైలీ పౌల్ట్రీలో పనిచేస్తూనే ఉన్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్ డైలీ పౌల్ట్రీతోనే పనిచేస్తున్నాము. డైలీ చికెన్ తింటాము, డైలీ ఎగ్స్ తింటాము. అయినా ఏం కాదు. మనం తీసుకోవాల్సిన ఒకటే ఒక ప్రికాషన్, చికెన్ని బాగా ఉడికించి తినాలి, అంతే.